ఒకరోజు ప్రవక్తల శిష్యులు ఎలీషా దగ్గరకు వచ్చి, గురువుగారు, మేము మీతో నివసిస్తున్న స్థలము మాకు సరిపోవడం లేదు. కాబట్టి మనం యొర్దాను నది దగ్గరకు వెళ్ళి అక్కడ చెట్లు నరికి ఒక నివాస స్థలమును కట్టుకుందాము రండి అని అడిగారు. ఎలీషా దానికి ఒప్పుకొని వారితో వెళ్ళాడు. వారందరూ యొర్దాను నది దగ్గర చెట్లు నరుకుతుండగా ఒక శిష్యుని చేతిలో ఉన్న గొడ్డలి ఊడి నదిలో పడిపోయింది. ఆ నీరు చాలా లోతుగా ఉంది. ఆ శిష్యుడు ఆందోళనతో, అయ్యో నా ఏలినవాడా, అది నేను అరువు తెచ్చిన గొడ్డలి అని ఎలీషాతో మొరపెట్టాడు. అప్పుడు దైవజనుడైన ఎలీషా అది ఎక్కడ పడిపోయినది అని అడిగి ఒక కొమ్మను నరికి ఆ నీటిలో వేయగా అద్భుతరీతిలో బరువుగా ఉండే ఆ ఇనుప గొడ్డలి నీటిపై తేలింది. ఆ శిష్యుడు సంతోషంగా దానిని తీసుకున్నాడు. ఆ కాలంలో సిరియారాజు అరాము ఇజ్రాయేలుపై యుద్ధం చేస్తున్నాడు. సిరియారాజు తన సైన్యంతో ఎక్కడ దాడి చెయ్యాలో ప్లాన్ వేసిన ప్రతిసారీ దేవుడు ఆ విషయాన్ని ఎలీషాకు బయలుపరిచేవాడు. ఎలీషా వెంటనే Israel రాజుకు కబురు పంపి, ఆ మార్గమున వెళ్ళవద్దు, అక్కడ శత్రువులు పొంచి ఉన్నారు అని హెచ్చరించేవాడు. సిరియారాజుకు ఇది తెలిసి చాలా కోపం వచ్చింది. మనలో Israel రాజుకు సమాచారమిస్తున్నది ఎవరు అని తన సేవకులను అడిగాడు. అప్పుడొక సేవకుడు, రాజా, మనలో ఎవరూ కాదు, ఇజ్రాయేలులో ఎలీషా అనే ప్రవక్త ఉన్నాడు. మీరు మీ పడకగదిలో మాట్లాడుకునే రహస్యాలు కూడా అతనికి తెలిసిపోతాయి అని చెప్పాడు. వెంటనే సిరియారాజు ఎలీషాను పట్టుకోవడానికి పెద్ద సైన్యాన్ని, గుర్రాలను, రథాలను దోతాను పట్టణానికి పంపాడు. వారు రాత్రికి రాత్రే వచ్చి పట్టణాన్ని చుట్టుముట్టారు. మరునాడు ఉదయం ఎలీషా పనివాడు లేచి బయటకు రాగా చుట్టూ సిరియా సైన్యం కనిపించింది. వాడు భయపడిపోయి, అయ్యో నా ఏలినవాడా, మనమిప్పుడేమి చేయుదము అని ఎలీషాను అడిగాడు. అప్పుడెలీషా, భయపడవద్దు, వారి పక్షమున ఉన్నవారికంటే మన పక్షమున ఉన్నవారు అధికులు అని చెప్పి, యెహోవా, ఇతడు చూచునట్లు దయచేసి ఇతని కన్నులు తెరువుము అని ప్రార్థించాడు. వెంటనే దేవుడు ఆ పనివాడి కన్నులు తెరిచాడు. అప్పుడతడు చూడగా ఎలీషా చుట్టూ ఆ పర్వతం నిండా అగ్నిగుర్రములు మరియు రథాలు కనబడ్డాయి. ఆ తర్వాత ఎలీషా ప్రార్థన చేయగా దేవుడు సిరియా సైన్యాన్ని అంధత్వంతో అంటే గుడ్డితనంతో మొత్తాడు. ఎలీషా వారిని దారిమళ్లించి నేరుగా Israel రాజధాని అయిన షోమ్రోను మధ్యలోకి తీసుకెళ్లాడు. అక్కడ వారి కన్నులు తెరిపించి వారికి భోజనం పెట్టి క్షేమంగా వారి దేశానికి పంపించేశాడు. ఆ తర్వాత కొంతకాలం వరకు సిరియావారు ఇజ్రాయేలుపై దండెత్తలేదు. కొంతకాలం తర్వాత సిరియా రాజైన బెన్హదాద్ తన సైన్యమంతటినీ కూర్చుకొని వచ్చి షోమ్రోనును ముత్తడించాడు. పట్టణంలోకి ఆహారం రాకుండా చేయడంతో భయంకరమైన కరువు వచ్చింది. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఒక గాడిద తల ఎనభై వెండి నాణాలకు, పావుసేరు పావురాల రెట్ట ఐదు వెండి నాణాలకు అమ్మబడేది. ఒకరోజు Israel రాజు అంటే యెహోరాము ప్రాకారము మీద నడుచుచుండగా ఒక స్త్రీ, రాజా, నాకు న్యాయం చెయ్యండి అని కేకలు వేసింది. రాజు ఏమైందని అడగగా ఆమె ఇలా చెప్పింది, ఈ స్త్రీ నాతో నీ బిడ్డను ఇస్తే ఈరోజు తిందాము, రేపు నా బిడ్డను తిందాము అని చెప్పింది. మేము నా బిడ్డను వండుకుని తిన్నాము. మరునాడు నేను నీ బిడ్డను ఇవ్వు తిందాము అని అడిగితే ఆమె తన బిడ్డను దాచిపెట్టింది. ఈ మాటలు వినగానే రాజు దుఃఖంతో తన వస్త్రములు చింపుకొనెను. జనులు చూడగా రాజు లోపల గోనెపట్ట కట్టుకొని ఉండెను. ఈ కీడుకు కారణం దేవుడే అని భావించి ఎలీషా తల తీయించడానికి రాజు ఒక మనిషిని పంపాడు. ఎలీషా తన ఇంట్లో పెద్దలతో కూర్చొని ఉండగా రాజు పంపిన మనిషి రాకముందే విషయం గ్రహించాడు. ఆ నరహంతకుడి కుమారుడు అంటే రాజు నా తల తీయించడానికి మనిషిని పంపాడు అని మీకు తెలుసా? వాడు రాగానే తలుపు వేయండి అని ఎలీషా పెద్దలతో చెప్పాడు. అంతలో రాజు అక్కడికే వచ్చాడు. ఈ కీడు యెహోవా వల్లనే కలిగింది, నేను ఇక యెహోవా కొరకు ఎందుకు కనిపెట్టుకోవాలి అని నిరాశతో మాట్లాడాడు. షోమ్రోను పట్టణంలో భయంకరమైన కరువు ఉన్న సమయంలో ఎలీషా రాజుతో మరియు ప్రజలతో ధైర్యంగా ఇలా చెప్పాడు. రేపు ఈ సమయానికి షోమ్రోను ద్వారమందు ఒక రూపాయికి ఒక మాణిక సన్నని పిండియు ఒక రూపాయికి రెండు మాణికల యవలును అమ్మబడును అన్నాడు. ఇది విన్న రాజు యొక్క ముఖ్యాధికారి, రాజు ఎవరి చేతిమీద ఆనుకుని ఉండెనో ఆ అధిపతి ఎలీషాను ఎగతాళి చేస్తూ, యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినను ఇలా జరుగుతుందా అని ప్రశ్నించాడు. దానికి ఎలీషా, అది జరుగుట నీ కన్నులారా చూస్తావుగాని అందులో ఏదియూ నీవు తినవు అని బదులిచ్చాడు. ఆ సమయంలో పట్టణపు ముఖద్వారం వద్ద నలుగురు కుష్ఠరోగులు ఉన్నారు. వారు తమలో తాము ఇలా అనుకున్నారు, మనం ఇక్కడ కూర్చుంటే ఆకలితో చచ్చిపోతాం, పట్టణంలోకి వెళ్తే అక్కడ కరువుతో చచ్చిపోతాం, ఎలాగూ చచ్చేవాళ్లమే కదా, పదండి ఆ సిరియనుల అనగా శత్రువుల దండులోకే వెళ్దాం, వారు మనల్ని బ్రతకనిస్తే బ్రతుకుతాం, చంపితే చస్తాం అని అలా నిర్ణయించుకుని వారు చీకటి పడుతుండగా సిరియనుల పాళెము వైపు వెళ్లారు. కాని అక్కడ వారికి ఒక వింత దృశ్యం కనిపించింది. అక్కడ ఒక్కరు కూడా లేరు. ఏమి జరిగింది? దేవుడు సిరియనుల సైన్యానికి గొప్ప రథముల ధ్వని, గుర్రముల ధ్వని వినిపించేలా చేశాడు. Israel రాజు మనపైకి హిత్తీయుల రాజులను, ఐగుప్తీయుల రాజులను కూలికి పిలిపించాడు అని వారు భ్రమపడి ప్రాణభయంతో తమ గుడారాలను, గుర్రాలను, ఆహారాన్ని వదిలేసి పారిపోయారు. ఆ కుష్ఠరోగులు గుడారాల్లోకి వెళ్లి కడుపునిండా తిని వెండి బంగారం బట్టలు దాచుకున్నారు.
కాసేపటి తరువాత వారు తమలో తాము ఇలా అనుకున్నారు, మనం చేసేది మంచి పని కాదు. ఈరోజు శుభవర్తమానము గల దినము. మనం మౌనంగా ఉండి తెల్లవారేసరికి వేచి ఉంటే మనకు శిక్ష కలుగుతుంది. పదండి, రాజుగారికి ఈ వార్త చెబుదామన్నారు. వారు వెంటనే వెళ్లి పట్టణపు ద్వారపాలకులకు విషయం చెప్పారు. ద్వారపాలకులా వార్తను రాజు అంతఃపురంలో తెలియజేశారు. రాజు రాత్రివేళ లేచి, ఇది సిరియనుల కుట్ర అయి ఉంటుంది. మనం బయటకు రాగానే మనల్ని పట్టుకోవడానికి వారు పొలాల్లో దాక్కుని ఉంటారు అని అనుమానించాడు. అప్పుడు ఒక సేవకుడు మిగిలి ఉన్న గుర్రాలలో ఐదింటిని పంపి మనం పరీక్షించి చూద్దామని సలహా ఇచ్చాడు. రాజు ఆజ్ఞ మేరకు వారు వెళ్లి చూడగా యొర్దాను నది వరకు దారి పొడవునా సిరియనులు పారిపోతూ పారవేసిన వస్త్రాలు, సామాగ్రి కనిపించాయి. జనులు వెంటనే బయలుదేరి సిరియనుల పాళెమును దోచుకున్నారు. ఎలీషా చెప్పినట్టే సాయంకాలానికి ఆహారం ఎంత చౌకగా మారిందంటే ఒక రూపాయికి ఒక మాణిక సన్నని పిండి అమ్మబడింది. ఒక రూపాయికి రెండు మాణికల యవలు అమ్మబడ్డాయి. ఆ రద్దీని అదుపు చేయడానికి రాజు ఆ అవిశ్వాసి అయిన అధికారిని ద్వారం దగ్గర ఉంచాడు. జనులు ఆహారం కోసం ఎగబడుతూ ఆ అధికారిని తొక్కేశారు. దాంతో అతడు అక్కడే చనిపోయాడు. దేవుని ప్రవక్త చెప్పినట్లే ఆ అధికారి కరువు తీరడాన్ని కళ్లారా చూశాడుగాని ఆ ఆహారాన్ని తినలేకపోయాడు.
గతంలో ఎలీషా ఒక షూనేమీయురాలి కుమారుని బ్రతికించిన విషయం మీకు గుర్తుండే ఉంటుంది. ఆ తరువాత ఎలీషా ఆమెతో, దేవుడు దేశం మీదికి ఏడు సంవత్సరాల కరువును రప్పిస్తున్నాడు, కాబట్టి నీవు నీ కుటుంబంతో వేరే దేశానికి వెళ్ళిపో అని చెప్పాడు. ఆమె ఎలీషా మాట విని ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళి అక్కడ ఏడు సంవత్సరాలుంది. ఏడు సంవత్సరాల తరువాత ఆమె తిరిగి వచ్చి చూసేసరికి తన ఇల్లు మరియు పొలము వేరేవారి ఆధీనంలో ఉన్నాయి. న్యాయం కోసం ఆమె రాజు దగ్గరకు వెళ్ళింది. ఆమె వచ్చే సమయానికి సరిగ్గా రాజు ఎలీషా సేవకుడైన గేహాజీతో మాట్లాడుతూ, ఎలీషా చేసిన గొప్ప కార్యాలను నాకు వివరించు అని అడుగుతున్నాడు. గేహాజీ, రాజా, ఎలీషా ఒక చనిపోయిన బాలుడిని కూడా బ్రతికించాడు అని చెబుతుండగా సరిగ్గా ఆ బాలుని తల్లే షూనేమీయురాలు రాజు ముందు నిలబడింది. గేహాజీ ఉత్సాహంతో, రాజా, ఇదిగో ఆ స్త్రీయే, ఎలీషా బ్రతికించిన బాలుని తల్లి ఈమెయే అని చెప్పాడు. రాజు ఆమెను విచారించి ఆమెకు రావలసిన భూమిని, గత ఏడు సంవత్సరాలుగా పొలంలో వచ్చిన పంట ఆదాయాన్ని కూడా తిరిగి ఇప్పించమని ఒక అధికారిని ఆజ్ఞాపించాడు. తరువాత ఎలీషా సిరియా రాజధాని దమస్కుకు వెళ్ళాడు. అప్పుడు సిరియా రాజైన బెన్హదద్ రోగిగా ఉన్నాడు. ఎలీషా వచ్చాడని తెలిసి రాజు తన సైన్యాధిపతైన హజాయేలును పిలిచి, నీవు వెళ్ళి ఆ దైవజనుడి ద్వారా నాకు స్వస్థత కలుగుతుందా అని దేవునిని అడుగు అని పంపాడు. హజాయేలును నలభై ఒంటెల మీద బహుమానాలు వేసుకుని ఎలీషా దగ్గరకు వచ్చాడు. ఎలీషా అతనితో ఒక వింత సమాధానం చెప్పాడు. రాజు జబ్బునుండి కోలుకుంటాడు, అంటే స్వస్థత పొందుతాడు, కాని అతడు ఖచ్చితంగా చనిపోతాడు అన్నాడు.
అలా చెప్పి ఎలీషా హజాయేలు ముఖం వైపు తదేకంగా చూసి ఏడవటం మొదలుపెట్టాడు. హజాయేలు, అయ్యా, ఎందుకు ఏడుస్తున్నాడు అని అడగగా ఎలీషా ఇలా అన్నాడు, భవిష్యత్తులో నీవు ఇజ్రాయేలీలకు చేయబోయే కీడు నాకు తెలుసు. నీవు వారి కోటలను తగలబెడతావు, యవ్వనస్తులను కత్తితో చంపుతావు, గర్భిణీ స్త్రీల కడుపులు చీలుస్తావు అన్నాడు. హజాయేలు వినయంగా నటిస్తూ, అంత గొప్ప కార్యము చేయటానికి నీ దాసుడినైన నేను కేవలం ఒక కుక్కను కదా అన్నాడు. అప్పుడు ఎలీషా, నీవు సిరియాకు రాజువు అవుతావని దేవుడు నాకు చూపించాడు అని చెప్పాడు. హజాయేలు తిరిగి వెళ్లి రాజుతో, నీవు బ్రతుకుతావని ఎలీషా చెప్పాడు అని అబద్ధమాడాడు. కాని మరుసటి రోజు ఒక దుప్పటిని నీళ్లల్లో ముంచి రాజు ముఖం మీద గట్టిగా అదిమిపెట్టి ఊపిరాడకుండా చేసి చంపేశాడు. ఆ తరువాత హజాయేలు రాజయ్యాడు. యూదా రాజైన యెహోషాపాతు కుమారుడు యెహోరాము రాజయ్యాడు. ఇతడు చాలా చెడ్డవాడు. ఎందుకంటే ఇతడు అహాబు ఇంటివారి మార్గములోనే నడిచాడు. ఇతని కాలంలో ఎదోమీయులు యూదావారి మీద తిరుగుబాటు చేసి స్వతంత్రులయ్యారు. యెహోరాము ఎనిమిది సంవత్సరాలు పాలించి చనిపోయాడు. యెహోరాము చనిపోయాక అతని కుమారుడు అహజ్యా రాజయ్యాడు. ఇతడు కూడా తన తల్లి అంటే అహాబు కుమార్తె అతల్లా సలహాలతో చెడుగా ప్రవర్తించాడు. ఇతడు కేవలం ఒక్క సంవత్సరం మాత్రమే పాలించాడు. ఆ సమయంలో Israel రాజైన యెహోరాము అంటే అహాబు కుమారుడు సిరియా రాజైన హజాయేలుతో యుద్ధానికి వెళ్ళడానికి వెళ్ళాడు. ఆ యుద్ధంలో యెహోరాము గాయపడ్డాడు. గాయాలు మాన్పుకోటానికి యెహోరాము యెజ్రెయేలు నగరానికి వెళ్ళాడు. అతనిని పరామర్శించటానికి యూదారాజైన అహజ్యా యెజ్రెయేలుకు వెళ్ళాడు.
ప్రవక్త అయిన ఎలీషా ప్రవక్తల శిష్యులలో ఒకని పిలిచి అతనికి ఒక రహస్య బాధ్యత అప్పగించాడు. నీవు నడుము కట్టుకొని ఈ తైలపు బుడ్డిని కీసుకొని రామోత్ గిలాదుకు వెళ్ళు. అక్కడ సైన్యాధిపతి అయిన యెహూ అంటే నింషి మనుమడు కనిపిస్తాడు. అతన్ని రహస్యగదిలోకి తీసుకువెళ్ళి అతని తలమీద నూనె పోసి, యెహోవా నిన్ను ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించాడు అని చెప్పి తలుపు తీసి వెనక్కి చూడకుండా పారిపోయిరా అని చెప్పాడు. ఆ యవ్వన ప్రవక్త అలాగే రామోత్ గిలాదుకు వెళ్ళాడు. అక్కడ సైన్యాధిపతులందరూ కూర్చుని ఉన్నారు. అతడు యెహూను లోపలికి పిలిచి నూనె పోసి దేవుని సందేశం చెప్పాడు. నేను నిన్ను రాజుగా అభిషేకించితిని. నీ యజమానుడైన అహాబు ఇంటివారిని నీవు హతము చెయ్యాలి. ప్రవక్తల రక్తము నిమిత్తము, నాబోతు రక్తము నిమిత్తము యెజెబెలుకు మరియు అహాబు కుటుంబానికి నేను ప్రతీకారం తీర్చుకుంటాను అన్నాడు. ఆ ప్రవక్త చెప్పిన వెంటనే పారిపోయాడు. యెహూ బయటకు రాగా తోటి సైనికులు, ఆ వెర్రివాడు ఎందుకు వచ్చాడు అని అడిగారు. యెహూ జరిగినది చెప్పగా వెంటనే సైనికులు తమ వస్త్రములను మెట్లమీద పరిచి బూరలు ఊది యెహూ రాజు అని నినదించారు. అప్పటికి Israel రాజు యెహోరాము అహాబు కొడుకు గాయపడి యెజ్రెయేలులో విశ్రాంతి తీసుకుంటున్నాడు. యూదారాజైన అహజ్యా అతనిని పరామర్శించడానికి అక్కడే ఉన్నాడు. యెహూ తన సైన్యంతో యెజ్రెయేలుకు బయలుదేరాడు.
కోట గోపురము మీద ఉన్న కావలివాడు యెహూ గుంపు రావడం చూసి రాజుకు చెప్పాడు. రాజు ఒక గుర్రపు రౌతును పంపాడు. ఆ రౌతు యెహూ దగ్గరకు వెళ్ళి సమాధానమా అని అడిగాడు. యెహూ, సమాధానంతో నీకేమి పని? నా వెనుకకు తిరుగు అని ఆజ్ఞాపించాడు. రెండవ రౌతుకు కూడా అదే జరిగింది. కావలివాడు రాజుతో, పంపినవారు తిరిగి రావడం లేదు, కాని ఆ రథం తోలుతున్నవాడిని చూస్తే నింషీ కుమారుడైన యెహూలాగా ఉన్నాడు, అతడు వెర్రివానివలే తోలుతున్నాడు అని చెప్పాడు. Israel రాజు యెహోరాము, యూదారాజైన అహజ్యా తమ రథాల మీద యెహూకు ఎదురు వెళ్లారు. వారు సరిగ్గా గతంలో అహాబు అన్యాయంగా ఆక్రమించుకున్న నాబోతు ద్రాక్షతోట దగ్గర కలుసుకున్నారు. ఇది దేవుని ఏర్పాటు. యెహోరాము ఇలా అన్నాడు, యెహూ, సమాధానమా అని. అప్పుడు యెహూ, నీ తల్లి అయిన యెజెబెలు చేయు జారత్వములను చిల్లంగి పనులను ఇంత విస్తారమయ్యుండగా సమాధానమెక్కడిది అన్నాడు. వెంటనే యెహోరాము, అహజ్యా, ఇది కుట్ర అని అరుస్తూ పారిపోవడానికి రథం వెనక్కి తిప్పాడు. కాని యెహూ తన విల్లును బలంగా లాగి యోరామును కొట్టగా బాణమాతని గుండెలో గుండా దూసుకుపోయింది. యెహూ తన అధికారి బిద్కరుతో, ఇతని శవాన్ని తీసి నాబోతు పొలంలో పడేయి, గతంలో దేవుడు పలికిన ప్రవచనమిప్పుడు నెరవేరింది అని చెప్పాడు. యూదారాజైన అహజ్యా అది చూసి పారిపోతుండగా యెహూ సైనికులు అతన్ని కూడా తరిమికొట్టారు. అతడు మెగిద్దోలో చనిపోయాడు. యెహూ యెజ్రెయేలు ఊరిలోకి వచ్చాడు. రాణి యెజెబెలు ఈ విషయం విన్నప్పుడు ఆమె పారిపోలేదు. ఆమె కళ్లకు కాటుక పెట్టుకొని తల అలంకరించుకొని కిటికీలో నుండి చూస్తూ యెహూను ఎగతాళి చేసింది. తన యజమానుని చంపిన జిమ్రీ వంటివాడా, హంతకుడా, సమాధానమా అని. యెహూ తల ఎత్తి, నా పక్షమున ఉన్నవారెవరు అని అడిగాడు. ఇద్దరు ముగ్గురు షెండులు కిటికీలో నుండి తొంగిచూశారు. యెహూ ఇలా అన్నాడు, ఆమెను కిందకు పడద్రోయుడి అని. వారు ఆమెను కిందకు తోసివేయగా ఆమె రక్తము గోడలమీద గుర్రాలమీద చిందింది. యెహూ గుర్రాలు ఆమెను తొక్కేశాయి. ఆ తరువాత యెహూ లోపలికి వెళ్లి భోజనం చేశాడు. ఆమె రాజకుమార్తె కదా, వెళ్ళి ఆమెను పాతిపెట్టండి అని పనివారిని పంపాడు. వారు వెళ్ళి చూసేసరికి ఆమె కపాలం, కాళ్ళు, అరచేతులు తప్ప మరేమీ మిగల్లేదు. కుక్కలు ఆమె మాంసాన్ని తినేశాయి. యెహూ ఇది విని, యెజ్రెయేలులో కుక్కలు యెజెబెలు మాంసాన్ని తింటాయని ఏలియా ద్వారా దేవుడు చెప్పిన మాట నెరవేరింది అని పలికాడు.
యెహూ యెజ్రెయేలులో ఉండగా రాజధాని షోమ్రోనులో ఆహాబుకు డెబ్భై మంది కుమారులు అనగా వారసులు ఉన్నారు. యెహూ షోమ్రోనులోని పెద్దలకు మరియు సంరక్షకులకు ఒక లేఖ రాశాడు.
మీ యజమానుని కుమారులు మీ దగ్గర ఉన్నారు, రథాలు, గుర్రాలు, ఆయుధాలు మీ దగ్గర ఉన్నాయి. కాబట్టి వారిలో సమర్థుడైన ఒకనిని రాజుగా నియమించి నాతో యుద్ధానికి సిద్ధపడండి అని. కాని ఆ పెద్దలు భయపడిపోయారు. ఇద్దరు రాజులే అనగా యెహోరాము, అహజ్యా అతని ముందు నిలవలేకపోయారు, ఇక మనమెంత అని అనుకొని, మేము నీ దాసులము, నీవు చెప్పినట్లే చేస్తాము అని సమాధానం పంపారు. అప్పుడు యెహూ రెండవ లేఖ రాశాడు. మీరు నా పక్షం వహించినట్లయితే రేపు ఈ వేళకు ఆ డెబ్భై మంది తలలను తీసుకుని నా దగ్గరకు రండి అని. షోమ్రోను పెద్దలు వెంటనే ఆ డెబ్భై మంది రాజకుమారులను చంపి వారి తలలను గంపలలో పెట్టుకుని యెజ్రెయేలుకు పంపారు. యెహూ ఆ తలలను పట్టణపు ద్వారం దగ్గర రెండు కుప్పలుగా పోయించాడు. మరునాడు ఉదయం యెహూ ప్రజలతో, నేను నా యజమానుడైన రాజుమీద కుట్రచేసి చంపాను, సరే, మరి వీరందరినీ ఎవరు చంపారు? ఇది యెహోవా వాక్కు నెరవేర్పు అని చెప్పి యెజ్రెయేలులో మిగిలి ఉన్న అహాబు బంధువులను, మిత్రులను ఎవ్వరినీ మిగలకుండా చంపేశాడు. యెహూ షోమ్రోనుకు వెళుతుండగా మార్గమధ్యలో అతనికి యూదారాజైన అహజ్యా సహోదరులు, బంధువులు ఎదురయ్యారు. వారికి ఇంకా రాజులు చనిపోయిన విషయం తెలియదు. మీరు ఎవరు అని యెహూ అడగగా వారు, మేము అహజ్యా బంధువులం, రాజుగారి పిల్లలను పలకరించడానికి వెళుతున్నాం అన్నారు. యెహూ వెంటనే సైనికులకు ఆజ్ఞాపించి వారిని పట్టుకుని అక్కడే ఉన్న ఒక గుంట దగ్గర ఆ నలుభై రెండు మందిని చంపించేశాడు. యెహూ వెళుతుండగా అతనికి రేకాబు కుమారుడైన యెహోనాదాబు, దేవుని పట్ల భక్తి కలిగినవాడు, ఎదురయ్యాడు. యెహూ, నా హృదయం నీ యెడల యథార్థంగా ఉన్నట్లు నీ హృదయం ఉందా అన్నాడు. అప్పుడు యెహోనాదాబు, ఉంది అన్నాడు. యెహూ ఇలా అన్నాడు, అయితే నా రథమెక్కు, దేవుని పట్ల నాకున్న ఆసక్తిని నీవు చూస్తావు అన్నాడు. అలా అతన్ని రథం మీద ఎక్కించుకుని షోమ్రోనుకు వెళ్ళి అక్కడ ఆహాబుకు సంబంధించిన మిగిలిన వారందరినీ చంపివేశాడు. యెహూ షోమ్రోనులో ప్రజలందరినీ పోగుచేసి ఒక నాటకమాడాడు. అహాబు బయలుదేవతను కొంచెం సేవించాడు, కాని నేను బయలును ఎక్కువగా సేవిస్తాను. బయలు ప్రవక్తలందరూ భక్తులందరూ రండి, మనం బయలుకు గొప్ప బలి అర్పించాలి. ఎవరైనా రాకపోతే వారికి మరణశిక్ష అన్నాడు. ఇది బయలు భక్తులను అంతంచేయడానికి యెహూ పన్నిన వ్యూహం. బయలుగుడి మొత్తం భక్తులతో నిండిపోయింది. ఇసుక వేస్తే రాలనంత జనం వచ్చారు. యెహూ లోపల యెహోవా భక్తులు ఎవరూ లేరని నిర్ధారించుకున్నాడు. దహనబలులు ముగియగానే యెహూ బయట ఉన్న ఎనభై మంది సైనికులకు సైగచేశాడు. లోపలికి వెళ్లి వారిని చంపండి, ఒక్కడు కూడా తప్పించుకోకూడదు అని ఆజ్ఞాపించాడు.
సైనికులు లోపలికి వెళ్లి అందరినీ కత్తితో నరికివేశారు. ఆ తరువాత వారు బయలుగుడిలోని విగ్రహస్తంభాలను బయటకు తెచ్చి కాల్చివేశారు. బయలు విగ్రహాన్ని పగలగొట్టారు. బయలుగుడిని పడగొట్టి దానిని ఒక పెంటకుప్పగా మార్చారు. ఆనాటి నుండి అది అలాగే ఉండిపోయింది. ఇలా యెహూ ఇశ్రాయేలులో బయలు ఆరాధనను తుడిచిపెట్టాడు. దేవుని మెప్పు. యెహోవా యెహూతో, నీవు అహాబు ఇంటి విషయంలో నా ఉద్దేశం నెరవేర్చినందుకు నీ కుమారులు నాలుగవ తరం వరకు ఇశ్రాయేలు సింహాసనం మీద కూర్చుంటారు అని మాట ఇచ్చాడు. యెహూ లోపం. యెహూ బయలును తొలగించాడు. కాని యెరోబాము ఇశ్రాయేలులో ప్రవేశపెట్టిన బంగారు దూడల విగ్రహారాధన బేతేలు దానులో ఉన్నవి మాత్రం మానలేదు. దేవుని ధర్మశాస్త్రాన్ని పూర్తిగా అనుసరించలేదు. ఆ రోజుల్లో దేవుడు ఇశ్రాయేలు దేశాన్ని చిన్నదిగా చేయడం ప్రారంభించాడు. సిరియా రాజైన హజాయేలు వచ్చి ఇశ్రాయేలు సరిహద్దులను, ముఖ్యంగా యోర్దాను అవతలివైపు ఉన్న గిలాదు దేశాన్ని జయించాడు. యెహూ ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇశ్రాయేలును పాలించి చనిపోయాడు. అతని తరువాత అతని కుమారుడు యెహోయాహాజు రాజయ్యాడు.